హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా పేరు Ramya, welcome to my channel మీ అందరి ఆడపడుచు. నేను బాగున్నానండి, మీరందరూ కూడా ఎల్లప్పుడూ బాగుండాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మొన్న సండే వ్లాగ్ అయితే షేర్ చేస్తున్నానండి. మాఘమాసం వచ్చింది కదండి, మాఘమాసంలో ఆదివారాలు పూజ చేసుకుంటాం కదా. ఇక ఆదివారం ఉదయాన్నే నిద్ర లేచి ఇల్లంతా క్లీన్ చేసుకున్నానండి. మాకు మెయిన్ ఒక ప్రాబ్లం వచ్చి పడిందండి, అదేనండి మోటార్ ప్రాబ్లం అనమాట. ఆ మోటార్ బయటకు తీస్తే తప్ప ఆ ప్రాబ్లం ఏదనేది చెప్పలేమన్నారండి. అందుకని చెప్పేసి మోటార్ తీయడానికైతే ఇవాళ వర్కర్స్ వస్తున్నారనమాట. అందుకని ఉదయాన్నే ఎనిమిది గంటల లోపే ఈ పనులన్నీ పూర్తి చేసేసుకున్నాను. ఉదయాన్నే ఇంటి ముందు ముగ్గు అయితే వేసుకుంటాం కదండి, అందుకనే ఇంటి గుమ్మం ముందు అయితే ముగ్గు ఇలా వేసుకున్నాను. ఇంకా మేడ మీదకి వెళ్ళానండి, పువ్వులు కోసుకొద్దాం కదా పూజకి అని చెప్పేసి. చూడండి మందార పువ్వులు అయితే భలే పూసాయి కదండి. నేను ఈ మొక్కకి మొత్తం కూడా ప్రూనింగ్ చేసేసానండి. అంటే పైన కొమ్మలన్నీ కూడా కట్ చేసేసాను అనమాట. మొత్తం కొమ్మలన్నింటికి కూడా చిగుర్లు వచ్చి చక్కగా మొగ్గలు వచ్చి భలే పూస్తున్నాయండి పువ్వులు అయితే. ఇదిగోండి రోజ్ ప్లాంట్కి కూడా మొత్తం కట్ చేసేసానండి కొమ్మలన్నీ. ఇప్పుడు అన్నీ కూడా చిగుర్లు వస్తున్నాయి. మనం ఇప్పుడే కొమ్మలన్నీ చక్కగా కట్ చేసేసుకున్నాం అనుకోండి, స్ప్రింగ్ సీజన్లో చక్కగా చిగుర్లు వచ్చి పువ్వులు అవి కూడా బాగా పూస్తాయండి. నేనైతే మందార మొక్కలన్నీ కూడా ప్రూనింగ్ చేస్తానండి. అలాగే రోజ్ ప్లాంట్స్ అన్నిటికి కూడా ఆ పైన కొమ్మలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా కట్ చేసేసి ఆకులు కూడా తీసేసానండి. దానివల్ల కొత్త చిగుర్లు వచ్చాయి అనమాట. చూడండి ఈ రోజ్ ప్లాంట్కి కూడా అలాగే చేశాను. కొమ్మలతో పాటుగా చక్కగా మొగ్గలు వచ్చి ప్లాంట్ చూడడానికి కూడా బాగుంది. ఫిబ్రవరి ఫస్ట్ సెకండ్ వీక్స్లో కనుక మనం ప్రూనింగ్ చేసేసుకున్నాం అనుకోండి, స్ప్రింగ్ సీజన్కి అసలు ఎన్ని పువ్వులు వస్తాయో, చిగుర్లు అవి కొత్త చిగుర్లు వచ్చి అసలు మొక్కలు కూడా చూడడానికి చాలా అందంగా ఉంటాయి. చూడండి ఎంత బాగా వచ్చాయో కదా చిగుర్లు. మందార పువ్వులు అయితే ఎంత బాగా పూస్తున్నాయోనండి. ఇది చూడండి మందారం చిన్న మొక్కే ఉంది, దాన్ని మొత్తం కట్ చేసేసాను. చూడండి మొక్కకు అన్నిటికీ కూడా మొక్క చూడడానికి చిన్నదైనా దగ్గర దగ్గర ఒక పది మొగ్గలు ఉన్నాయండి. ఇవన్నీ విచ్చుకున్నాక మీకైతే వీడియో షేర్ చేస్తాను. ఇదైతే విరజాజి మొక్క అండి. దీనికైతే మల్లంటుకు దూసినట్టు ఆకులన్నీ తీసేసాను అనమాట. ఇప్పుడు చూడండి కొత్తగా మొత్తం చిగుర్లు వచ్చి అసలు ఎంత గ్రీనిష్గా ఉందో కదా ప్లాంట్. ఇదైతే మొన్న పాలకూర విత్తనాలు వేసాను చూడండి, ఆ మొలకలు. ఇక పైన మన గార్డెన్లో ఫ్లవర్స్ అన్నీ కోసుకొచ్చానండి. ఇంకా పూజ చేసుకుందామని చెప్పేసి ఇంకా వాళ్ళు వస్తారు కదా, ఫాస్ట్ ఫాస్ట్గా చేస్తున్నాను అనమాట. అసలు ఇంట్లో వాటర్ లేకపోతే మాత్రం ఏ పని చేయాలనిపించదండి. ఇంకా వాటర్ రావట్లేదు కదా, ఇంకా పక్కన మా నైబర్స్ ఉన్నారు, ఇంకా వాళ్ళు ఇచ్చారనమాట. వాళ్ళని అడిగి కొన్ని బకెట్స్ అయితే ఫిల్ చేసుకొని ఇంకా అవే వాడుతున్నాము. ఇక ఇదిగోండి పూజ అయితే ఇలా చేసుకున్నాను. మన గార్డెన్లో పూసిన ఎడీనియం పువ్వులతో నెక్స్ట్ మందారాలతో ఇలా చక్కగా దేవుడికైతే ముందు పూజ చేసేసుకున్నానండి. ముందు ఇంట్లో పూజ చేసేసుకున్నాను అనుకోండి, చాలా ప్రశాంతంగా ఉంటుందన్నమాట.
ఇక మాఘమాసంలో ఆదివారాలు ఇక ఎన్వి అయితే తిననండి, కాకపోతే పిల్లలకి మాత్రం ఇంట్లోనే వండి పెట్టేస్తాను. ఇక పూజ గదిలో ఇలా పూజ చేసేసుకున్న తర్వాత ఇంకా తులసమ్మ దగ్గరికి కూడా దీపం పెట్టేసుకున్నానండి. ఇంకా తర్వాత వాళ్ళైతే వచ్చారు. అసలు మోటార్ పైకి తీయడం అంటే చిన్నదే కదా ఉంటుంది, ఏదో చిన్న చిన్న ఇన్స్ట్రుమెంట్స్ ఉంటాయి అనుకున్నాను. కానీ వాళ్ళు తీసుకొచ్చినవి అయితే మాత్రం పెద్ద పెద్దగా హెవీ వెయిట్స్ ఉన్నవే తీసుకొచ్చారండి. చూడండి, ఇక్కడ పెద్ద ఐరన్ వైర్ లాంటిది ఒకటి చుట్టుకొచ్చారు కదా, అది మొత్తం విప్పుకొని అంటే మోటార్ ఎంత లోపల వరకు ఉందో అంత లోపల వరకు ఆ వైర్ని దించారనమాట. అంటే ఈ వైర్కి అటు ఇటు చిన్నది అంటే కొంచెం షార్ప్గా తయారు చేశారు. అది ఆ పైప్లోకి పంపిస్తే ఏమవుతుందంటే మోటార్కి తగులుతుంది. మోటార్కి తగిలేంత వరకు కూడా వాళ్ళు ఆ వైర్ని లోపల వరకు పంపించారండి. మా వీధి పొడుగ్గా కూడా లాక్కెళ్ళారండి ఆ వైర్ని, అంటే లోపల వరకు పంపించాలి కదా. ఇక కావలసినంత వైర్ అయితే తీసుకుని దాన్ని చుట్టేశారనమాట. ఇక చూడండి, ఆ పైప్లోకి వైర్ని అయితే దించుతున్నారు. అది చాలా పట్టేసిందండి. అక్కడ ఉన్న స్క్రూలు అవి కూడా తీసేసి అప్పుడు ఆ వైర్ని లోపలికి పంపిస్తున్నారనమాట. పెద్ద ఓసండి అది, చాలా పొడుగ్గా ఉంది. చూడండి, ఇలాగా ఫిక్స్ చేసుకొని ఆ పైప్లోంచి లోపల వరకు పంపించారు. ఎంతవరకు అంటే వాళ్ళకి తెలుస్తుందండి, మోటార్ ఎక్కడైతే తగులుతుందో అక్కడ స్టాప్ చేస్తారనమాట. వీళ్ళైతే మాత్రం మేము అనుకున్న దానికన్నా వర్క్ బాగా చేశారండి. ఈ సెట్టింగే వాళ్ళకి చాలా టైం పట్టేసిందండి. ఇదిగోండి, పైప్ లోపలికి ఆ ఐరన్ని, ఐరన్ ఓస్ ఉంది కదా, ఆ ఓసును మొత్తం దించుతున్నారనమాట. స్టార్టింగ్లో దానికి ఒక హుక్ లాగా తయారు చేసుకున్నారండి. ఆ హుక్ వెళ్ళి ఆ మోటార్కి తగిలేంత వరకు కూడా ఆ ఐరన్ వైర్ని అయితే లోపలికి దించారనమాట. వాళ్ళు తీయడానికి అన్నీ సెట్ చేసేసుకొని, వాళ్ళు అంటే తెచ్చుకున్నారు కదండి ఐరన్వి అన్నీ కూడా అరేంజ్ చేసేసుకున్న తర్వాత పని కరెక్ట్గా అవ్వాలని చెప్పేసి ఇదిగోండి కొబ్బరికాయ కూడా కొట్టారు. ఆయన ముందు రోజు శనివారం వచ్చారండి. మోటార్ ఇలా తీయాలని చెప్తే ముందే చెప్పారనమాట. మోటార్ హండ్రెడ్ పర్సెంట్ తీయడానికి ట్రై చేస్తామండి, ఒక్కొక్కసారి మోటార్ రాకపోవచ్చు, అంటే భూమిలో రాళ్ళ మధ్యలో ఇరికిపోతే మోటార్ రాదు అని చెప్పాడనమాట.
మోటార్ బయటికి తీయడానికైతే సెవెన్ థౌజండ్ అడిగారండి. అంటే మనకి మోటార్ బయటికి తీసేసి ఇచ్చేస్తారనమాట. ఒకవేళ మేము ఎంత ట్రై చేసినా మోటార్ కనుక బయటికి రాలేదనుకోండి త్రీ థౌజండ్ ఇవ్వండి అని అడిగారండి.
సరే అని చెప్పేసి దానికి ఓకే అంటేనే సండే వచ్చారు. చూడండి, ఇలా మొత్తం సెట్ చేసుకొని మోటార్ని అయితే బయటికి తీయడానికి ట్రై చేస్తున్నారండి.
మోటార్ అస్సలు రాలేదండి. తగిలింది కానీ పైప్ అయితే హోల్స్ పడిపోయింది అనమాట, కన్నాలు పడిపోయింది. అయితే అతను చెప్పింది ఏంటంటే మోటార్ రావడం కష్టం అని చెప్పేశాడండి. నైంటీ ఫైవ్ పర్సెంట్ రాదు, ఏదో ఎక్కడో ఉంది కానీ పైప్ కన్నం పడిపోతుంది కదా, మోటార్ అయితే భూమి లోపల ఉండిపోతుంది, పైప్ మాత్రం వచ్చేస్తుందని చెప్పాడనమాట. ఆఖరికి మోటార్ అయితే తగిలిందండి.
దానికి వాళ్ళు హ్యాపీగా ఫీల్ అయ్యారు, మాకు కూడా హ్యాపీగా అనిపించిందండి.
ఎందుకంటే ఆ మోటార్ ఉందనుకోండి, ఇప్పుడు మనం ఏమైందో చూసుకొని దానికి ఒకవేళ కాలిపోయింది అనుకోండి వైండింగ్ చేయించుకుంటే సరిపోతుంది. అందులోనే కనుక ఇరుక్కుపోయింది అనుకోండి, కొత్త మోటార్ కొని అది వేయించాలంటే ఇప్పుడు దగ్గర దగ్గర ట్వంటీ థౌజండ్ అవుతుందండి.
వాళ్ళకి ఎలా హ్యాపీ అనిపిస్తుందంటే ఇప్పుడు మోటార్ ఒకవేళ రాలేదనుకోండి మనం ఇచ్చేది త్రీ థౌజండ్ మాత్రమే కదా, అదే ఒకవేళ మోటార్ వచ్చిందనుకోండి సెవెన్ థౌజండ్ రూపీస్ ఇస్తాం కదా, అందుకని వాళ్ళు కూడా హ్యాపీగా ఫీల్ అయ్యారనమాట.
ఇదిగోండి వీళ్ళు మోటార్ని అయితే తీస్తున్నారు. ఈ మోటార్ ఫస్ట్లో ఇల్లు కట్టించేటప్పుడే వేయించేసామండి. అంటే పునాదులకి అది వాటర్ కావాలి కదా, ఫస్ట్ వేయించడమే మోటార్ వేయించామన్నమాట.
మోటార్ అది ఎంత లోతుకు పెట్టాలి, పైప్ ఏంటి అని మనకు తెలియదు కదండి, బోర్ వాళ్ళు కదా చూసుకోవాలి.
వాళ్ళు బాగా లోపలికి పెట్టేశారండి. అంటే మనకి వాటర్ ఎంత హైట్లో ఉందో దానికి కొంచెం లోపలికి పెడితే సరిపోతుందేమో, ఎంతవరకు ఉండాలో అంతవరకు కాకుండా ఇంకా లోపలికి పెట్టేసి మట్టిలో పెట్టేశారండి. దానివల్ల మాకు అప్పుడప్పుడు బురద నీళ్ళు వచ్చేసేవన్నమాట. అంటే అతను చెప్పింది ఏంటంటే ఈ మట్టి అంతా దీనికి పట్టేసి ఆ రాళ్ళ మధ్యలో ఇరుక్కుపోయిందండి, అందుకే రావడానికి చాలా టైం పట్టింది. దగ్గర దగ్గర ఈ మోటార్ తీయడానికి వాళ్ళకి ఫోర్ అవర్స్ టైం పట్టిందండి. వాళ్ళు ఉదయాన్నే ఎయిట్ ఓ క్లాక్ వస్తే ట్వెల్వ్ ఓ క్లాక్ వరకు ఇది లాగడానికి సరిపోయింది. మనం దగ్గరుండి ఇల్లు ఎలా కట్టించుకోవాలి ఇవన్నీ చూసుకుంటాం, కానీ ఈ మోటార్ పనులు అవి మనకి ఏం తెలుస్తాయి చెప్పండి. వాళ్ళకి కదా తెలియాలి ఎంత లోతు వరకు పెట్టాలి ఏంటి అని చెప్పేసి. వాళ్ళు చేసే పనులకి మనకి డబల్ పని అయిపోతుంది అనమాట. తర్వాత ఎలక్ట్రీషియన్ని తీసుకొచ్చామండి. తీసుకొచ్చిన తర్వాత చూపిస్తే మోటార్ కాలిపోయిందని చెప్పారు. ఇంకా అదైతే వైండింగ్ చేయించడానికి అని చెప్పేసి తీసుకెళ్లారనమాట. ఎప్పుడు వస్తుందో చూడాలి. ఇక ఆ వేళ అయితే ఈ టెన్షనే సరిపోయిందండి, మోటార్ బయటకు వస్తుందా రాదా ఏంటి అని చెప్పేసి.
ఇంకా వేళ ఈ హడావిడిలో సింపుల్గా చికెన్ కర్రీ వండేసి రసం పెట్టి వైట్ రైస్ చేశాను అంతేనండి.
ఇంకా వాళ్ళకి కూడా భోజనాలు ఇక్కడేనండి, ఇంటి దగ్గరే ఏర్పాటు చేశాము. ఇంకా నేను అన్వి తినను కదా, ఆ వేళ దోసకాయ పచ్చడి చేసుకున్నాను అనమాట. చామంతి మొక్కలన్నీ పైనుంచి కిందకి తీసుకొచ్చి పెట్టేశానండి. ఇదిగోండి ఇలాగ ఫ్లవర్స్ పూసినవి, తర్వాత ఎండిపోయిన కొమ్మలు ఇవన్నీ కూడా మనం ప్రూనింగ్ చేసేసుకుంటే నెక్స్ట్ ఇయర్ వరకు చక్కగా కాపాడుకోవచ్చు. షేడ్లో పెట్టేసుకోవాలండి. ఈ ఎండాకాలంలో వచ్చే ఎండల్ని ఇవి తట్టుకోలేవు. ఈ మార్చ్, ఏప్రిల్, మే, జూన్ వీటికి రెస్ట్ పీరియడ్ అనమాట. ఇంకా జూలైలో వర్షాలు స్టార్ట్ అవుతాయి కదండి, ఇంకా అప్పటి నుంచి మనం కటింగ్స్ పెట్టుకుని ప్రాపగేట్ చేసుకోవచ్చు.
పువ్వులన్నీ పూసేసిన తర్వాత ఆ కొమ్మలన్నీ కట్ చేసేసామనుకోండి, అంటే మదర్ ప్లాంట్ అంతా కట్ చేసేస్తే పక్క నుంచి బేబీ ప్లాంట్స్ వస్తాయన్నమాట. వాటి నుంచి మనం కొమ్మలు తీసుకొని ప్రొపగేట్ చేసుకుంటే ఎక్కువ మొక్కలు అవుతాయి. చూడండి, ఈ మొక్కకైతే మొత్తం చుట్టూతా కూడా బేబీ ప్లాంట్స్ వచ్చేసాయండి. చూడండి ఎంత బుషీగా వచ్చాయో కదా. వీటిని కనుక మనం జాగ్రత్తగా చూసుకున్నాం అనుకోండి, నెక్స్ట్ జూన్ వరకు చూసుకుంటే సరిపోతుందండి. తర్వాత ఇంకా కొంచెం కొంచెం వర్షాలు పడతాయి కదా, ఇంకా అప్పుడు మనం ప్రొపగేట్ చేసుకోవచ్చు. ఇంకా కొన్ని ఫ్లవరింగ్ ప్లాంట్స్ ఇసుకలో పెట్టాను కదండి కొమ్మలు, అవి తీసానండి. చూడండి ప్లుమేరియా ఎంత చక్కగా వచ్చాయో కదా వేర్లు. ఇంకా ఇది వేరే దాంట్లో దేంట్లో అన్న నాటుదామని చెప్పేసి తీసేసాను. ఇవైతే విరజాజి స్టెమ్స్ కట్ చేసినప్పుడు ఇలాగా ఇసుకలో పెట్టానండి. రూట్స్ ఎంత బాగా వచ్చాయో చూడండి. నేను వచ్చేసి ఒక ఫోర్ ఇంచెస్ స్టెమ్ పెట్టాను. ఇక్కడ చూడండి, పెట్టిన స్టెమ్ మధ్యలోంచి మధ్య నోట్ దగ్గర నుంచి వేర్లు వచ్చాయి అనమాట. చూడండి ఎంత బాగా వచ్చాయో. ఇంకొక కొమ్మ కూడా చూపిస్తాను చూడండి. అదైతే కింద నోట్ దగ్గరే వచ్చాయి వేర్లు, అసలు ఎంత బాగా వచ్చాయో. ఒక్క ప్లాంట్ ఉంటే చాలండి, బోల్డ్ మొక్కలు తయారు చేసుకోవచ్చు. ఇసుకలోనే పెట్టాలండి, బాగా జల్లించిన ఇసుకలో పెడితే కొమ్మలు చాలా బాగా వస్తాయి. స్టెమ్స్ కటింగ్స్ పెట్టుకుందాము అనుకున్న వాళ్ళు ఈ ఫిబ్రవరి ఇంకా ఎండింగ్ కల్లా పెట్టేసుకుంటే తప్ప మార్చ్ ఏప్రిల్లో కనుక పెడితే మీకు మొక్కలు సర్వైవ్ అవ్వవండి ఆ వేడికి. ముందే పెట్టేసుకోండి. ఇక్కడ చూడండి, ఇంకా వెనకాతల గార్డెన్లో మొక్క అనమాట, పింక్ కలర్ మందారం. అసలు ఎన్ని ఫ్లవర్స్ వస్తున్నాయో తెలుసా అండి. రోజుకి దగ్గర దగ్గర ఒక పది పువ్వులన్నా వస్తున్నాయండి దీపారాధన చేసుకోవడానికి. ఇక ఇక్కడైతే పాలు విరగ్గొట్టి పన్నీర్ చేసి డీప్ ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశానండి. paneer bhurji చేసి చపాతీలో పెట్టి రోల్స్ లాగా చేద్దాం అనుకున్నాను వేళ, ఇంకా అందుకని చెప్పేసి పన్నీరు ఉదయమే వెనిగర్ వేసి విరగ్గొట్టి అవి విరిగిపోయిన తర్వాత ఇంకా పన్నీర్ ముక్కలుగా కట్ చేయలేదండి, ఇంకా అలాగే ఉంచేసాను అనమాట. దాన్ని అయితే డీప్ ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నాను. ఇక ఇక్కడైతే చపాతీల కోసం అని చెప్పేసి గోధుమ పిండి తీసుకుని అందులో ఉప్పు వేసేసి ముందు డ్రై ఐటమ్స్ కలిపేసామనుకోండి, ఉప్పు కలిసిపోతుంది. నేను ఎప్పుడు చపాతీలు చేసినా అందులో పాలు వేస్తాను కదండి. ఇదిగోండి లాస్ట్లో కొన్ని పాలు ఉన్నాయి, ఆ పాలు వేసేసి ఈ పాలు కుక్కర్ నున్న మీగడంతా రావాలంటే కొంచెం పిండి వేసి కలిపేసామనుకోండి, ఆ పిండితో పాటు మీగడ కూడా వచ్చేస్తుంది. పాలు కానీ పాలు మీగడ కానీ వేసి చేస్తే చపాతీలు అసలు ఎంత మెత్తగా వస్తాయోనండి. నేను ఎప్పుడు చేసినా కొంచెం పాలు వేస్తాను, దాంతోపాటుగా కొంచెం పాల మీగడ కూడా వేస్తాను. మన వీడియోస్ చూస్తున్న వాళ్ళకైతే తెలుసండి, ఎందుకంటే ముందు వీడియోస్లో కూడా షేర్ చేశాను కదా మీకు. ఇప్పుడు పాలు వేసిన తర్వాత ఈ పిండినంతా ఒకసారి కలుపుకొని తర్వాత నీళ్ళు ఎన్ని సరిపోతాయో చూసుకొని కొంచెం కొంచెం వేసుకుంటూ మెత్తని పిండి ముద్దలాగా కలుపుకోవాలండి. చపాతీలు మెత్తగా రావాలి అంటే మనం కలుపుకునే విధానం పైన ఆధారపడి ఉంటుందండి. పిండి ముద్ద మరి గట్టిగా కాకుండా మరి పలుచగా కాకుండా సాఫ్ట్గా ఉండేటట్లు కలుపుకోవాలి. అలా కనుక కలుపుకున్నాం అనుకోండి, చపాతీలు మనం చేసేసిన తర్వాత హాట్ ప్యాక్లో పెట్టినా కానీ అసలు ఫ్రెష్గా ఉంటాయి, చాలా మెత్తగా ఉంటాయి అన్నమాట. గట్టి పడిపోకుండా మెత్తగా ఉంటాయి. చూడండి, ఇలా సాఫ్ట్గా కలుపుకున్న తర్వాత పిండి ముద్దను మొత్తం
పైన పిండి డ్రై అయిపోకుండా ఒక బౌల్ ఏదన్నా బోర్లించేసి ఉంచేసామనుకోండి, ఒక్క పావు గంట ఇలా ఉంచితే పిండి చక్కగా నానిపోతుంది. తర్వాత చపాతీలు రెడీ చేసేసుకోవచ్చు. ఇంకా పన్నీర్ బుర్జీకి అయితే ఉల్లిపాయలు ఒక మూడు తీసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నానండి. ఇంకా తర్వాత పచ్చిమిర్చి కూడా కట్ చేసుకుంటున్నాను. బుర్జీ కాబట్టి కరివేపాకును కూడా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసేసుకుంటున్నాను. మూకుడులో రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకుని కట్ చేసుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు వేసి ఉల్లిపాయలు త్వరగా మగ్గడానికి కొంచెం ఉప్పు, దాంతోపాటుగా కొంచెం పసుపు కూడా వేసి ఒకసారి కలిపి మూత పెట్టామనుకోండి ఉల్లిపాయలు త్వరగా మగ్గిపోతాయి. ఇందులో వెజిటేబుల్స్ కూడా వేసుకోవచ్చండి. క్యారెట్, క్యాప్సికమ్ ఇలాంటివన్నీ కూడా వేసుకోవచ్చు. ఎప్పుడు అలాగే చేస్తాను. కాకపోతే ఆ వేళ మా చిన్నోడు వద్దన్నాడండి, వెజిటేబుల్స్ ఏమీ వేయొద్దన్నాడు, అందుకని వేయట్లేదనమాట. చాలా సాఫ్ట్గా ఉండేటట్లు మసాలాలు ఏమీ వేయకుండా ఓన్లీ పన్నీర్తోనే ఇలాగా పన్నీర్ బుర్జీ చేస్తున్నానమాట. పన్నీరు పీసెస్గా కట్ చేయలేదండి, ఎందుకంటే ఎలాగూ బుర్జీ చేసేటప్పుడు చిన్న చిన్న పీసెస్గా అయిపోతుంది కదా అని చెప్పేసి ఇంకా అలా ఉంచేసానమాట. ఉల్లిపాయలు చక్కగా వేగిపోయిన తర్వాత పన్నీర్ను కూడా వేసేసి ఒక్క నిమిషం కలుపుకున్న తర్వాత అందులో మనం తినే కారానికి తగినట్లుగా కారం, నేను మొన్న తయారు చేశాను చూడండి ధనియాలు జీలకర్ర పొడి, ఆ ధనియాలు జీలకర్ర పొడి వేసుకున్నాను. దాంతోపాటుగా ఉప్పు సరిపోయిందో లేదో చూసుకొని కొంచెం ఉప్పు వేసుకున్నానండి, అంతే. ఇంకా మొత్తం కలిపేసి మూత పెట్టి ఒక్క పది నిమిషాలు ఉంచామనుకోండి పన్నీర్ బుర్జీ రెడీ అయిపోతుంది. నేను ఇందులో అస్సలు మసాలాలు ఏమీ వాడలేదండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ వాడలేదు, మసాలా పొడి కూడా వాడలేదు. అయినా కానీ కూర చాలా కమ్మగా ఉండి చపాతీలో తింటుంటే చాలా బాగుంది టేస్ట్ అయితే. ఇక కూర మీద అయితే మూత పెట్టేసి ఇదిగోండి చపాతీలు అయితే రెడీ చేస్తున్నాను. ఒక్క పావు గంట కలుపుకున్న పిండిని నానబెట్టామనుకోండి పిండి ఇంకా సాఫ్ట్గా రెడీ అవుతుంది. చేసుకునేటప్పుడు చపాతీలు కూడా చాలా మెత్తగా వస్తాయి అన్నమాట. ఇందులోంచి మా చిన్నోడికైతే ఫస్ట్ రెడీ చేసేస్తున్నానండి. మా లక్కీ వచ్చేసరికి ఇంకా టైం పడుతుంది కానీ చెర్రీకి అయితే ముందు చేసేసి ఇచ్చేస్తున్నాను. ఇదిగోండి రెండు పిండి ముద్దలను అయితే ఇలా ఈ క్వాంటిటీలో ఉండేటట్లు తీసుకున్నాను. పెద్ద పెద్దవే చేస్తున్నానండి. ఇలా చేసామంటే రెండు పెడితే సరిపోతుంది. మిగిలిన పిండి ఆరిపోకుండా మూత పెట్టేస్తున్నానండి. మా లక్కీ చెర్రీ కూడా నైట్ టైం అన్నం అంటే మాత్రం అస్సలు ఇంట్రెస్ట్ చూపించరండి. అదే ఈ చపాతీలు కానీ దోశలు కానీ వేసి పెట్టామనుకోండి ఇంట్రెస్ట్గా తింటారనమాట. వారంలో ఒక్కసారి ఇలా చపాతీ అయితే మాత్రం కంపల్సరీ చేయాల్సిందేనండి. మీ ఇంట్లో పిల్లలు కూడా ఇంతేనా? నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి. అన్నం తప్ప ఇక్కడ ఏ టిఫిన్స్ అయినా ఇదిగోండి ఇలా చపాతీలు అయినా కానీ ఓకే అనమాట. ఇక ఇదిగోండి ఒక రౌండ్ బాల్ లాగా చేసుకున్న ఒక పిండి ముద్దను తీసుకొని ఇలా కొంచెం స్ప్రెడ్ చేసుకున్న తర్వాత మధ్యలో కొంచెం పొడి పిండి, కొంచెం ఆయిల్ వేసి ఇలా మరలా రోల్ చేసుకొని ఇలా ఒక రౌండ్ లాగా చుట్టేసుకొని మళ్ళీ చపాతీ కర్రతో స్ప్రెడ్ చేస్తానన్నమాట. ఇలా తయారు చేసుకుంటే చపాతీలు పొరలు పొరలుగా వస్తాయండి, అసలు భలే ఉంటాయి.
ఇదిగోండి, అలా తయారు చేసుకున్న తర్వాత కొంచెం పొడిపిండి చల్లుకొని చపాతీలాగా ఒత్తేసుకుంటున్నాను. మా లక్కీ అయితే లంచ్ బాక్స్లో కూడా చపాతీలే చేసి పెట్టేయమంటాడండి. కాకపోతే చపాతీలు వేడి చేసిపోతుంది కదండి, ఇంకా ఎండాకాలం కూడా వచ్చేసింది. ఎండలు ఇప్పుడే ఇంతలా ఉన్నాయంటే ఇంకా ఏప్రిల్ మేకి వచ్చేసరికి ఇంకెలా ఉంటాయో చూడాలండి. కాకపోతే నేనే కొంచెం అన్నం కూరన్నం పెడతాను, అయితే మజ్జిగ పెడతాను, లేదంటే కొంచెం పెరుగన్నం కలిపేసి పెట్టేస్తానండి స్కూల్కి. చపాతీ అయితే మాత్రం ఎప్పుడో తప్ప స్కూల్కి అయితే పెట్టను. ఎప్పుడు ఇంటికి వచ్చిన తర్వాత నైట్ టైం మాత్రం చేసి పెడతాను వాళ్ళు అడిగినప్పుడు. అప్పుడప్పుడు మాత్రం ఇంకా మారం చేసి అమ్మ నాకు లంచ్ బాక్స్కి ఇదే కావాలి అంటే మాత్రం ఇంకా తప్పదండి, వెజ్ రోల్స్ లాగా చేసేసి అప్పుడు లంచ్ బాక్స్లో పెట్టేస్తానమాట. అలా స్కూల్కి లంచ్ బాక్స్లో చపాతీలు అవి ఏమైనా తీసుకెళ్ళాడు అనుకోండి, ఇంక ఇంటికి వచ్చిన తర్వాత మాత్రం డిన్నర్లో కంపల్సరీ రైసే పెడతాను. ఇక ఇదిగోండి, ఒక్క పది నిమిషాలకి paneer bhurji రెడీ అయిపోయిందండి. ఇక ఉప్పు సరిపోయిందో లేదో చూసుకొని లాస్ట్లో కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకొని దించేసుకున్నాం అనుకోండి, paneer bhurji రెడీ అయిపోతుంది. చాలా కమ్మగా ఉంటుందండి కూర అయితే మాత్రం. చపాతీల్లోకి అయితే చాలా బాగుంటుంది. మా లక్కీ చెర్రీ కూడా అన్నంలో కన్నా చపాతీలో కంటేనే ఇష్టంగా తింటారు. ఇంకా చపాతీలు చక్కగా కాల్చేసి చపాతీలు భలే పొంగుతాయండి, అసలు చాలా సాఫ్ట్గా ఉంటాయి, లేయర్స్ లేయర్స్గా కూడా వస్తాయి ఇలా తయారు చేసామంటే. చపాతీ కరెక్ట్గా పొంగాలంటే ఇక్కడ నేను చెప్పిన ప్రాసెస్లో పిండి మొత్తం కలిపి చపాతీ తయారు చేసుకున్న తర్వాత చపాతీ కాల్చుకునే పెనంలో హై ఫ్లేమ్లో వేడి చేసి చపాతీ వేసిన తర్వాత కూడా ఫ్లేమ్ను హై ఫ్లేమ్లోనే ఉంచి అటు ఇటు టర్న్ చేస్తూ చక్కగా కాల్చుకోవాలి. చూడండి, చపాతీలు కూడా చాలా బాగా పొంగుతాయి. ఇలా పాలు పోసి చపాతీ పిండి కలిపామనుకోండి, అసలు చపాతీలు చాలా సాఫ్ట్గా ఉంటాయి, టేస్ట్ కూడా బాగుంటుందండి. చపాతీలను ఇలా కాల్చుకున్న తర్వాత మధ్యలో paneer bhurji పెట్టి రోల్ చేసేసి మధ్యలో కట్ చేసి ఇచ్చేస్తే పిల్లలు ఇష్టంగా తిన్నారండి. Okay my dear family members, ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ని చూస్తూ ఉంటే ఈ వీడియో మీకు నచ్చింది అనుకోండి, తప్పకుండా ఒక లైక్ చేసి మన మీ అందరి ఆడపడుచు యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అలాగే ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. చపాతీలు రోల్ చేసేటప్పుడు మధ్యలో ఆయిల్ కొంచెం పొడిపిండి వేసాం కదండి, కాలుస్తూ ఉండగానే చపాతీలు చక్కగా ఇలా పొరలు పొరలుగా విడిపోతూ ఉంటాయి అన్నమాట. అప్పుడు మనం తినేటప్పుడు కూడా చక్కగా సాఫ్ట్గా ఉండి స్మూత్గా ఉండి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఆల్రెడీ మన సబ్స్క్రైబర్స్ అయితే మన వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేయండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అలాగే నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ రావడం కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మీరు చేసే లైక్స్, కామెంట్స్ వలన నాకు ఇంకా మంచి మంచి వీడియోస్ చేయడానికి చాలా మోటివేషన్గా ఉంటుంది. Okay my dear family members, next మరొక మంచి వ్లాగ్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు bye bye, thanks for watching.